జిల్లాలో జరుగుతున్న మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలను ఎటువంటి అంతరాయం లేకుండా ప్రశాంతంగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అధికారులకు సూచించారు. గురువారం కలెక్టర్ మామడ మండల కేంద్రంలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాన్ని ఆకస్మికంగా సందర్శించి ఏర్పాట్లను సమీక్షించారు. పోలింగ్ కేంద్రంలో ఓటర్ల సౌకర్యాలపై ప్రత్యేక దృష్టి సారించిన కలెక్టర్ వరుసలో నిలుచొని ఓటు వేయాలని వచ్చిన ప్రజలతో మాట్లాడారు. వారికి అందిస్తున్న సౌకర్యాలు తగిన విధంగా ఉన్నాయా అని తెలుసుకున్నారు. దివ్యాంగులకు వీల్ చైర్ సదుపాయం అందుబాటులో ఉందా లేదా అనే విషయంపై అధికారులను ప్రశ్నించారు. పోలింగ్ బూతులను ఒక్కొక్కటిగా పరిశీలించిన కలెక్టర్ పోలింగ్ ప్రక్రియ సజావుగా సాగుతున్నదో లేదో ఆరా తీశారు. ఫారంలు, రికార్డులు, ఓటింగ్ వివరాలు రియల్ టైంలో నమోదు చేసి పై అధికారులకు అందచేయాలని సూచించారు. ఓటింగ్ ముగిసిన వెంటనే లెక్కింపు ప్రక్రియ ప్రారంభించి ఫలితాలను వెంటనే ప్రకటించవలసిందిగా ఆదేశించారు. పోలింగ్ పూర్తయ్యేంత వరకు పటిష్ట బందోబస్తు కొనసాగించాలని కేంద్రం వైద్య శిబిరాలను పరిశీలించిన కలెక్టర్ జిల్లాలో ప్రతి అర్హుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఓటు హక్కును వినియోగించుకునేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు. దివ్యాంగులు, వృద్ధుల కోసం వీల్చైర్లు, త్రాగునీరు, టెంట్లు, విశ్రాంతి సదుపాయాలు వంటి అన్ని మౌలిక సౌకర్యాలు కల్పించామని వివరించారు. ప్రజలు అందరూ కూడా తప్పకుండా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పాల్గొనాలని, తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ఈ పరిశీలన కార్యక్రమంలో ఆర్డీఓ రత్న కళ్యాణి, తహసీల్దార్ శ్రీనివాస్, ఎంపీడీఓ సుశీల్, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఫేజ్ వన్ ఎలక్షన్స్, గ్రామ పంచాయత్ ఫేజ్ వన్ ఎలక్షన్స్ చాలా పీస్ఫుల్గా జరుగుతుంది. ఇప్పటి వరకు దాదాపు మన లాస్ట్ రిపోర్టింగ్ సిక్స్టీ పర్సెంట్ వరకు ఆల్ సిక్స్ మండల్స్లో ఓటింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇంకా ఎవ్రీ టూ అవర్లీ రిపోర్ట్ మనకి వన్ ఓ క్లాక్ ఇంకా రావడం జరుగుతుంది. చాలా పీస్ఫుల్గా ఉంది, ఎటు ఎటు ఏం ప్రాబ్లం లేదు. అన్ని ఓటర్స్కి కావాలి అన్ని వసతి కూడా, బేసిక్ వాటర్, టెంట్స్ అవన్నీ కూడా ప్రాపర్గా ఏర్పాటు చేయడం జరిగింది. మన దగ్గర ప్రతి పోలింగ్ స్టేషన్స్లో వాలంటీర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా వీల్చైర్ వాళ్ళు ఉన్నారు, లేకపోతే నడవడానికి ఎవరైనా ఇష్యూ ఉంటేనే వాళ్ళకి కూడా ప్రత్యేకంగా అడిషనల్గా హెల్ప్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో మీరు చాలా సంఖ్యలో వచ్చి ఓటింగ్ చేయండి.